Please subscribe P T V Media for more updates. Thank you.
ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేసిన పరిపాలనలోనంట చాలా స్థూల ఉత్పత్తి బ్రహ్మాండంగా పెంచినారంట, ఆ తర్వాత సరిగ్గా పెరగలేదంట. అవునండి, అంటే వైట్ పేపర్లో ఏదంటే అది రాసేస్తానే దాన్ని ఎవరు చదవకుండా దాని ఫ్యాక్ట్స్ ఫిగర్స్ తీయకుండా ఉంటాయండి. ఎప్పుడు కూడా స్టాండ్ అలోన్గా, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఒక సంవత్సరము చూసుకొని దీన్ని మాత్రము, కేరళ రాష్ట్రం ఒక సంవత్సరం చూసుకొని దీన్ని మాత్రం కాదండి, భారతదేశంలో మన భాగం ఎంత అనేది చూద్దాం. ఒక రెఫరెన్స్ పాయింట్ ఉండాలి కదా. అంటే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కోవిడ్ ఉంది, కోవిడ్ సంవత్సరాలకు కోవిడ్ లేని సంవత్సరాలకు పోలిక పెట్టేదానికి అవుతుందండి? భారతదేశాన్ని అంతా పోల్చుకుంటాం. భారతదేశ వ్యాప్తంగా చూస్తే రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది, పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది దేశ స్థూల ఉత్పత్తిలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఒక నిష్పత్తిగా తీసుకుంటే నాలుగు పాయింట్ నాలుగు సెవెన్ పర్సెంట్ అండి. అంటే దేశ స్థూల ఉత్పత్తిలో మనము నాలుగు పాయింట్ నాలుగు సెవెన్ పర్సెంట్ మన భాగం, మన కాంట్రిబ్యూషన్. రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అడ్వాన్స్ ఎస్టిమేట్స్ చూసుకుంటే దేశ స్థూల ఉత్పత్తిలో మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి నాలుగు పాయింట్ ఎనభై రెండు అండి. అంటే పాయింట్ నాలుగు శాతం మీకంటే ఎక్కువ. ఇప్పుడు ఎట్లా చెప్తున్నారండి అప్పుడు బాగా పెరిగింది ఇప్పుడు పెరగలేదని? అంటే మీ అంకెలు మాత్రం మీరు చూసుకుంటే సరిపోతుందా? రెఫరెన్స్ పాయింట్ వద్దా? ఎప్పుడు కూడా ప్రజా జీవితంలో ముఖ్యంగా, మామూలు జీవితంలో అయితే ప్రజా జీవితంలో ముఖ్యంగా మనం ప్రజలకు ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఎబ్రహాం లింకన్ మాజీ అమెరికా దేశ అధిపతి, one of the greatest politicians this world has seen. ఆయన ఏమన్నారు? ఒక వ్యక్తిని జీవితాంతము అబద్ధాలు చెప్పొచ్చు, అందరికీ ఒక్కసారి అబద్ధం చెప్పొచ్చు, కానీ అందరికీ జీవితాంతం అబద్ధం చెప్పాలంటే కుదరదు, ఏమాత్రం కుదరదు. స్ట్రెయిట్ అవే ముప్పయో పేజీకి పోతే ఏమంటున్నారు మీరు? ముప్పయో పేజీలో ఇంచుమించు అంటే ఒక వెయ్యి కోట్లు ఇటు అటులో మాట్లాడాలంటే రెండు లక్షల యాభై వేల కోట్లు, ఒక వెయ్యి కోట్లు ఇటు అటు అనుకోండి, రెండు లక్షల యాభై వేల కోట్లు మీకు అవసరం ఉంది పరిపాలనకు. ఏం పరిపాలన అదేది? సహజమైన మామూలు పరిపాలన. అంటే మీ స్కీములు ఇంకోటి ఇంకోటి ఏమి లేకుండా ఓన్లీ జీతాలు, పెన్షన్లు, అప్పు కట్టడము, వెల్ఫేర్ పెన్షన్స్, విద్యుత్తుకు సంబంధించిన సబ్సిడీ, పీడిఎస్ మన రైస్కు సంబంధించిన subsidy, minimum Aarogyasri, diet, M D M, anganwadi, centrally assisted state plan, programmes and అడ్మినిస్ట్రేషన్కు మాత్రమే. అయితే రెండు లక్షల నలభై వేల కోట్లు మీకు ఆదాయం ఉంది. పదివేల కోట్లు అసలు ఈ మామూలు కేవలం జీతాలు, భత్యాలు, అప్పు అండ్ మన వెల్ఫేర్ పెన్షన్స్కు సంబంధించిన పరిపాలనకే పదివేల కోట్ల అప్పు ఉంది, తక్కువ అవుతుంది. కాబట్టి ఏం చేయాలి అయ్యా? నువ్వు చాలా మేధావిని కదా నిన్ను ఎన్నుకునేది, నీకు అపారమైన అనుభవం ఉందని కదా నిన్ను ఎన్నుకునేది. ఈరోజు నువ్వు ఏం చేయాలి అని చెప్పి మీరే ప్రజలకు ప్రశ్న వేస్తే, ప్రజలతో పాటు పార్ట్నర్షిప్తో మనము ఆలోచన చేద్దాం. ఇంకేందుందండి పార్ట్నర్షిప్? ప్రజలు చేసే పని చేసేసినారు, ఇక మీది బాధ్యత. ప్రజలు ఏం చేస్తారు దీంట్లో పార్ట్నర్షిప్? ప్రజలు వెయిట్ చేస్తున్నారు, వేచి అసలు ఎప్పుడెప్పుడు మీరు ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ప్రతి పిల్లలకు అమ్మఒడిస్తారు, ఎప్పుడెప్పుడు పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే మహిళలకు మీరు నెలకు పదహైదు వందలు ఇస్తారు, ఎప్పుడెప్పుడు అరవై సంవత్సరాల ముందే యాభై సంవత్సరాలకే మీరు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు, ఎప్పుడెప్పుడు మీరు రైతు భరోసా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తారు, ఎప్పుడెప్పుడు మీరు మన అన్ఎంప్లాయిడ్ యూత్కంతా కూడా, నిరుద్యోగులకందరికి కూడా మీరు నెల నెల డబ్బులు ఇస్తారని చెప్పి అసలు కాసుకొని ఉన్నారు అందరూ. మీరు ఇవన్నీ పక్కన పెట్టి సూపర్ సిక్స్ను డకౌట్ రూపంలో పక్కన పెట్టి అసలు మామూలుగా చేయవలసిన స్కీము కూడా, అంటే ఈ సమయానికి ఐదు సంవత్సరాలు కూడా అసలు బళ్ళు తెరిచేటప్పటికి ఇవ్వవలసిన అమ్మఒడి కూడా ఇవ్వకుండా ఆలోచన చేద్దాము, డేటా తీసుకోవాలి అంటే ఇదేందండి డేటా అంటే? మీరు ఆరు వైట్ పేపర్లు రిలీజ్ చేస్తారే, డేటా లేకుండానే రిలీజ్ చేస్తారా? అంటే డేటా లేకుండా వైట్ పేపర్ రిలీజ్ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ బాగా చక్కగా చెప్పినారు, ఏందుండండి డేటా, సింపుల్ డేటా కదా. పిల్లలు ఎంతమంది ఉన్నారు? నలభై లక్షల చిల్లర మంది తల్లులు. పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఎనభై లక్షల చిల్లర మంది పిల్లలు. ఎనభై లక్షల చిల్లరు ఇంటూ పదహైదు వేలు మీరు చెప్పినదే, దానికేమి అంత పెద్ద డేటా ఏముంటుంది దీంట్లో? ఇంకా డేటా కావాలి అని అంటారు.
Please subscribe P T V Media for more updates. Thank you. P T V Media.